Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? కుటుంబంలో అంత కొరతగా, కన్నీరు, కొదువ, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు కుటుంబాన్ని వెంటాడుతూ ఇక రేపటికి లేదు, ఈ రోజుకి లేదు అని మీరు ఒకవేళ బాధపడుతూ ఉన్నట్లయితే ఈరోజు యేసయ్య ప్రేమగల మాటలు మిమ్మలను ఆదరిస్తూ ఉన్నాయి. ఆయన మీతో మాట్లాడుతూ ఉన్నాడు. 1వ రాజులు గ్రంథం 17వ అధ్యాయం 16వ వచనంలో యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. హల్లెలూయా. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారంగా దేవుడు ఏలియాకి సెలవిచ్చాడు. ఏలియాకి సెలవిచ్చిన మాటను బట్టి ఆయన కొండ మీద కాకుల ద్వారా పోషించబడుతున్నప్పుడు సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళమని దేవుడు చెప్తే ఏలియా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు, సారెపతు విధవరాల దగ్గర. అప్పుడు దేశమంతా కరువుతో ఉంది, ఉండాదంతా తిని అయిపోతుంది, ఇక పనులు లేవు, రాబడి లేదు, ఉండాది అయిపోతుంది. కూర్చొని తింటే కొండంతా కరిగిపోద్ది అని అంటారు చూశారు. అట్లానే వీళ్ళకు ఉన్నదంతా అయిపోయి ఇక ఒక్క అప్పానికి మాత్రమే పిండి ఉంది, అంత నూనె ఉంది. ఇక ఏలియా వెళ్ళి నాకు ఒక అప్పం తీసుకొని రమ్మని చెప్తే, అయ్యా నా దగ్గర ఉంది ఒక అప్పమే, ఈరోజు నా బిడ్డకు పెట్టి మరి అది కడుపు నింపుతాం, ఆ తర్వాత నా బిడ్డ చనిపోతాడని అనుకుంటా ఉన్నాం అని చెప్పేసానంటే ఏలియా ఒక మాట అంటాడు, భయపడొద్దు, మొదట నాకు ఒక అప్పం తీసుకొని రా, ఆ తర్వాత మీరు అప్పములు తినండి అని అంటాడు. హల్లెలూయా. ఆమె దగ్గర ఉందే ఒకటి, ఆ ఒకటిలో ఆ బిడ్డకిచ్చి బ్రతకాలి ఆ రోజు కన్నా అనుకుంటున్న క్రమంలో ఏలియా అంటాడు, మొదట నాకు ఒక అప్పం ఉంది అండి. మొదట అనే దాంట్లోనే అక్కడ ఒక విశ్వాసమైన ఆశీర్వాదం కనిపిస్తూ ఉంది. ఉందే మొదట కదా, ఉందే ఒకటి కదా, ఇక మొదటే ఉంది, చివరి లేదు, దానికి మొదలే. కానీ ఇక్కడ ఆయన విశ్వాసయుతమైన మాట ఏమనిపిస్తుందంటే, మొదట ఒకటి చేస్తే రెండోది మీకు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మొదట తీసుకొని రండి, తర్వాత అప్పాలు మీరు తీసుకొని తినండి. అలా చేస్తే ఇప్పుడు చాలా కష్టతరమైన పరిస్థితి. ఎందుకంటే ఒకటే ఉన్నప్పుడు ఆ ఒకటి ఆ పిల్లవాడిని కనికరించాలి కదా, ఆ పిల్లవాడిని జాలి చూపించాలి కదా, ఆ పిల్లవాడికి ఇవ్వాలి కదా. అయితే ఇక్కడ దైవ సేవకుడు దేవుడు ఈమె దగ్గరికి పంపించిన ఆలోచన వేరు, ఆ క్రమం వేరు. అందుకనే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఏం చేసిందంటే ఏలియా చెప్పినట్లుగా చేసిందంట. ఏలియా ఎలాగైతే చెప్పాడో అలా చేసింది. మొదటి అప్పాన్ని తీసుకొచ్చి ఏలియాకు పెడితే తర్వాత వారు అప్పము తీసుకొని తిన్నారు. అప్పుడు అక్కడ రాయబడింది, అతడును ఆమె ఆమె ఇంటి వారును అనేక దినాలు, అంటే వర్షం పడి పంటలు పండి కరువు తీరేంత వరకు వాళ్ళు తింటానే ఉన్నారు.
అందుకని మనం చదువుకున్నాం, ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. హల్లెలూయా. తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె కూడా అయిపోలేదు. మరి ఏమే ఒకటే నా దగ్గర ఉందయ్యా అని అన్నది. మరి ఈరోజు ఎందుకని? నా ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. మొదటి అప్పం ఏలియాకి ఇచ్చింది. మొదట అనేది దేవునికి చెందింది. దేవుడు మొదటివాడు, ఆయన మొదటివాడు. ఒకటి అనేది దేవునికి చెందింది. ఒకటి ఇది దేవునికి మాత్రమే. ఎందుకంటే ఈ సృష్టి అంతా లేనప్పుడు ఫస్ట్ ఉంది దేవుడే. కాబట్టి ఆయన మొదటివాడు. కాబట్టి మొదటిది ఏదైనా దేవునికి ఇవ్వాలి. అందుకే కదా మనం త్వరట్లో ఏది పండినా, కోడిగుడ్డు పెట్టినా, ఏమండి ఇంటిలో ఏదైనా మొదట దేవునికి ఇద్దామని చెప్పేసి అని అనుకుంటాం కదా. ప్రతిదీ దేవునికి మొదట ఇవ్వాలి. ఎందుకంటే దేవుడు మొదటివాడు. మనం తినే ఆహార పదార్థాలు, వస్తువులు మొదటిది దేవునికి ఇవ్వటానికి ఇష్టపడతాం, కానీ మనకు పుట్టిన బిడ్డల్లో మొదటి వాడిని దేవునికి ఇవ్వటానికి ఇష్టపడం. ఈ అంశం తర్వాత ఎప్పుడైనా మాట్లాడతా. దేవునికి స్తోత్రం. కాబట్టి మొదటిది దేవునికి ఇస్తే దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి నేర్చుకోండి. మా దగ్గర ఇంకేం లేదండి, ఇదేనండి, ఈ కొంచెమేనండి, ఈ ఒక్కరోజుకే వస్తుందండి. ఈ పాస్టర్ గారు మా ఇంట్లో లేనప్పుడే వచ్చాడు, ఈ ఒక్కటి ఇదే ఈ రోజుకు మాకు ఉంది, ఇది అప్పులోళ్ళకి కట్టుకోవాలి, మేము తినాలి, నా భర్తకు పెట్టాలి, పిల్లలకు పెట్టాలి, మాకు ఇంకేం లేదండి, ఇదే ఆశిస్తున్నాడండి ఆయన. ఆయన నీ దగ్గరున్న ఆ ఒక్క రూపాయి కోసం, ఆ ఒక్క అప్పం కోసం కాదు ఆయన వచ్చింది. ఆయన దేవుడు సమృద్ధిగా అక్కడ ఆ పర్వతం మీద, కొండ మీద పోషిస్తున్నాడు. కాకులు చేసుకొచ్చి ఆయన భోజనం పెడుతున్నాడు. మరి నీ దగ్గరికి ఎందుకు వచ్చాడయ్యా అంటే, నీకు రక్షణ ఒకటే, ఈమెను సమృద్ధిగా ఆశీర్వదించి ఒక పేద విధవరాలను ఆశీర్వదించిన దేవుడని సాక్ష్యం పలకాలి. రెండోది, ఆమె పిల్లవాడు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆమె ఒక మాట అంటది, నా పాపాన్ని గుర్తు చేయటానికి నా దగ్గరకు వచ్చావా అంటది. అంటే ఏమె పాపం చేసిందా? ఒకవేళ పాపం చేస్తే పిల్లోడు చనిపోయాడా? పిల్లోడికి వచ్చిన రోగాన్ని బట్టి ఆమె పాపం ఎందుకు గుర్తు చేసుకుంటా ఉంది? దేవుని బిడ్డలారా, కాబట్టి ఆమె పాపాన్ని విడిచిపెట్టడానికి, రక్షణలోకి రావటానికి ఒకటి మన తొట్టి సమృద్ధిగా ఉండాలి, రెండు నీ ఆత్మీయ రక్షణ పొందుకోవాలి. దైవ సేవకుడు అందుకే నీ ఇంటికి వచ్చాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇంటికి ఒకవేళ అనుకోకుండా దైవ సేవకుడు వచ్చినా, అనుకోని వచ్చినా, దైవ చిత్తానుసారంగా ఇక్కడ యెహోవా సెలవు ప్రకారం, యెహోవా మాట ప్రకారం ఏలియా ఆ ఇంట్లోకి అడుగుపెట్టాడు, ఆమె దగ్గరకు అడుగుపెట్టాడు. దేవుని చిత్త ప్రకారంగా నీ ఇంటికి వచ్చే దైవ సేవకుడికి నీ దగ్గర ఎంత ఉందనేది, ఏముందనేది ఆలోచించగాకండి, ఇవ్వటం నేర్చుకోండి. మొదట దేవునికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మొదట దైవ సేవకుడు, మొదట దేవుడికి ఏమండి అవకాశం ఇవ్వండి. ఆ తర్వాత దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఒకవేళ దేవుడు అనుకోకుండా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఏమంటే కరువులో ఉన్నప్పుడు, ఇంక ఏది లేదనుకున్నప్పుడు, కన్నీళ్ళ మధ్య ఏడుస్తూ ఉంటే మిమ్మల్ని దీవించడానికే దైవ సేవకుడిని దేవుడు పంపించాడేమో ఆలోచన చేయండి. అప్పుడు మీరు సంతోషంగా, నా యేసయ్య నన్ను దీవించడానికి సేవకుడిని పంపించాడు, అయ్యా ఉన్న అప్పుల్లో ఇది ఒక పెద్ద సమస్య కాదు, ఇదిగో ఇది తీసుకొని నన్ను దీవించయ్యా, ఇది తీసుకొని నన్ను ఆశీర్వదించయ్యా అని సంతోషంగా దైవ సేవకుడి చేతిలో పెట్టండి. దేవుని చిత్త ప్రకారం పరిచర్యలో ఉన్న దైవ సేవకుడు మన ఇంట్లో అడుగు పెట్టడం అది మనకు ఆశీర్వాదం. నీ కుటుంబంలో ప్రతి పరిస్థితులన్నీ సమృద్ధిగా దేవుడు చేయునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసయ్య, నీ గొప్ప ఆదరణ బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితంలో ఆయన కొదువు అనేది లేని ఆశీర్వాదాన్ని, కొరత లేని ఆశీర్వాదాన్ని, కరువు లేని ఆశీర్వాదాన్ని అనుభవించటానికి దేవుని చిత్త ప్రకారం అడుగుపెట్టే దైవ సేవకులను గుర్తించి నాయన ఆ సేవకులు చెప్పిన మాట ప్రకారంగా నీ బిడ్డలు నడుచుకొని దీవించబడటానికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.